ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శృంగార సమస్యలను దూరం చేసే పాలకూర జ్యూస్. మరి పాలకూర జ్యూస్ తీసుకుంటే కలిగే లాభాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ప్రస్తుతం చాలా మంది అనేక కారణాలతో శృంగార సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. వీటిని తగ్గించుకోవడానికి ఎక్కువగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటారు. వేల రూపాయలను వైద్యం కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆహారంలో కొన్ని మార్పులు చేసుకుంటే శృంగార సమస్యలను తగ్గించుకోవచ్చని మరి ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఆ పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. శృంగార లోపాలను దూరం చేసుకోవాలంటే పాలకూరను మీ డైట్లో చేర్చుకోవాలి. ఎక్కువగా పాలకూరను తీసుకోవాలి. ఇందులోని ఫోలిక్ యాసిడ్ పురుషుల్లో వీర్యవృద్ధికి సహాయపడుతుంది. దీనిని జ్యూస్ చేసుకొని తాగడం వల్ల సమస్య తీరుతుంది. మహిళలు కూడా పాలకూరను ఎక్కువగా తీసుకోవాలి. దీనివల్ల కొంతమేర పరిష్కారం ఉంటుంది. అదేవిధంగా మిరపకాయలు కూడా సంతాన సాఫల్యానికి పరిష్కారం చూపుతాయని ఆరోగ్య నిపుణులు చెబుతూ ఉంటారు. వీటిని ఆహారంలో ఎక్కువ బాగా ఉండేలా చూసుకోవాలి. అంజీర పండ్లను ఎక్కువగా తీసుకోవాలి. వీటిని తీసుకోవడం వల్ల సమస్య చాలా వరకు తగ్గుతుందని పలు పరిశోధనల్లో వెల్లడైంది. గుమ్మడికాయ విత్తనాలను కూడా తీసుకుంటూ ఉండాలి. ఇందులో ప్రత్యేకమైన విటమిన్లు శృంగార సమస్యలను దూరం చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రకాల ఐటమ్స్ని తీసుకోవడం వల్ల మనకు చాలా చాలా లాభం. మీకుండే శృంగార సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మరి తగ్గించుకోవచ్చని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఒకసారి ప్రయత్నించండి. Thank you thank you for watching.